సాధారణ ఎన్నికలను పురస్కరించుకుని సజావుగా పారదర్శకంగా పోలింగ్ నిర్వహణకు అవసరమైనటువంటి ఏర్పాట్లలో భాగంగా సిద్దిపేట జిల్లా బెజ్జంకి మండల కేంద్రంలోని రైతు వేదికలో శుక్రవారం ప్రిసైడింగ్ అధికారులు శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ శిక్షణ శిబిరంలో మొత్తం 108 మంది ప్రిసైడింగ్ అధికారులు పాల్గొన్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీడీఓ కడవేర్గు ప్రవీణ్, ఎంఈఓ మహతీ లక్ష్మి సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి తప్పులు లేకుండా ప్రతి దశను ఖచ్చితంగా నిర్వహించేందుకు అధికారులు పూర్తిస్థాయి అవగాహన కలిగి ఉండాలని వారు సూచించారు. ఆర్పీలు రజక్, టి నాగరాజు, ఎన్నికల శిక్షణ నిపుణులు పోలింగ్ బూత్ ఏర్పాటు, ఓటర్లు ధృవీకరణ, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్ అలాగే మరియు వీవీప్యాట్ అలాగే వినియోగం, ఓటు లెక్కింపు వరకు ప్రతి అంశాన్ని ప్రాక్టికల్ డెమోతో వివరించారు. తప్పుడు ఓటింగ్ నివారణ, ఆక్షేపణలు పరిష్కారం, చట్టం, శాంతి భద్రతపై తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను సవివరంగా తెలియజేశారు. ఎన్నికల ప్రక్రియలో చిన్నపాటి నిర్లక్ష్యము ప్రజాస్వామ్య విలువలను దెబ్బతీసే అవకాశం ఉందని ఆర్పీలు హెచ్చరించారు. అధికారులందరూ క్రమశిక్షణతో సమయ పాలన పాటిస్తూ తమ బాధ్యతను నిర్వర్తించాలని సూచించారు.
ఆర్డినరీ ఎలక్షన్లు నిర్వహణలో భాగంగా మనకు బెజ్జంకి మండలంలో 108 మంది ప్రిసైడింగ్ ఆఫీసర్లకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. దీనిలో ముగ్గురు టీఓటీస్ ట్రైనింగ్ ఇవ్వడానికి సిద్దిపేట నుండి రావడం జరిగింది. వారికి కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరైతే ఈ మన ప్రిసైడింగ్ ఆఫీసర్గా నియామకం జరిగిన వారు విధి నిర్వహణ సక్రమంగా చేసుకోవడం, అలాగే ఎలక్షన్ సజావుగా నడిపించాలని మీ పిఓ ప్రిసైడింగ్ ఆఫీసర్లు అందరినీ కోరడం జరుగుతుంది కూడా. అలాగే దీని తర్వాత మనకు హుస్నాబాద్లో స్టేజ్ 1, స్టేజ్ 2 ఆఫీసర్లు 2 గంటలకి సమావేశము ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది. వారికి కూడా ఆర్డర్స్ సర్వ్ చేయడం జరిగింది. వారికి కూడా 2 గంటలకి అక్కడ ట్రైనింగ్ తీసుకోవాల్సిందిగా కోరుతుంది.